Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈ రోజు అయితే మనం వచ్చేసి మొన్న వచ్చినాం అనమాట లోడ్కి. మొన్న సాయంత్రం వచ్చేసి ఈ రోజు ఉదయం మనం లోడింగ్ అయితే పిలిచారు. ఇప్పుడు టైం వచ్చేసి పదింబావు అయితే అవుతా ఉంది. లోడింగ్ కోసం అయితే వెళ్తా ఉన్నాము. మనకు లోడింగ్ వచ్చేసి మైదా పిండి అని అయితే చెప్పాను కదా. సో ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్ళేసి అటు యూటర్న్ తీసుకొని అయితే వెళ్ళాలి. రాంగ్ రూట్ లో పెట్టుకున్నాం. నిన్న వచ్చేసి ఆ టైర్ల షాప్ ముందైతే పెట్టినాం అనమాట బండి. కాకపోతే ఆయన బండి తీసేయమని అయితే చెప్పాడు. తీసేయమని చెప్తే మేము ఇటు రాంగ్ రూట్ లోనైతే పెట్టేసుకున్నాము. ఆటోలు అయితే అసలు మామూలుగా ఉండరు. ఒకరు ఐదు రూపాయలు తీసుకుంటారు, ఒకరు పది రూపాయలు తీసుకుంటారు జర్నీకి. నిన్న ఇంకొక బండి వచ్చేసి లోడ్ ఇప్పుడే అయిపోయి బయట అయితే పెట్టేశారు. నిన్న మిషన్ ఖరాబ్ అయిందట, అందుకనే నిన్న లోడ్ అవ్వలేదు. లేకపోతే మా బండి నిన్ననే లోడ్ అయిపోయేది. ఈ రోజు మార్నింగ్ అయితే మనను లోడ్కి అయితే పంపిస్తా ఉన్నారు. మా బండిలో ఇవాళ వెనక బాడీలో నిమ్మకాయలు ఎండుమిర్చి దొరికినాయి. మరి ఏం కథ, ఎవడేం చేసిండు ఏం అర్థం కావట్లేదు. మొత్తం ఇవాళ అంతా బండి బాడీలో చూస్తే అవి ఉన్నాయి. అవి తీసేసి మంచిగా స్నానాలు చేసేసి ఇట్లా బండిలో కూర్చున్నా ఎమ్మటే వచ్చి లోడింగ్కి వెళ్ళిపోమని అయితే చెప్పాడు. ఇక్కడే మనకు ముందు ఉంటది అన్నమాట. ఇక్కడ మనకు రైట్ సైడ్ లో కనిపిస్తుంది కదా, అదే కంపెనీ. ఆ ఎర్ర గేటు, ఎర్ర బోర్డు ఉంది కదా, అదే కంపెనీ. ఒకసారి వెళ్ళి కనుక్కొని వచ్చేసి బండి లోపలికి అయితే పెట్టేద్దాం. వేయింగ్ మిషన్ కూడా లోపలనే ఉంది. డైరెక్ట్ ఆ బ్లూ కలర్ రేకులు అయితే ఉన్నాయి కదా, ఆ రేకుల కింద బండి పెట్టేస్తే మనకు లోడింగ్ అయితే స్టార్ట్ చేసేస్తారు.
ఎంటీ బండి కాటా అయితే పెట్టుకొని మనం లోడ్ అయ్యే ప్లేస్లో బండి అయితే క్షేమంగా పెట్టేసుకున్నాం. ఇక్కడ వీళ్ళకి వచ్చేసి కంపెనీ వెహికల్స్ అయితే లోడ్ అయితే అవుతా ఉన్నాయి. లోపల మాత్రం నైట్ వర్షానికి అయితే మొత్తం లోపల ఒక సైడ్ మట్టి అంతా వన్ సైడ్ అయితే వచ్చేసింది. సో లోపలనైతే పట్టా అయితే వేసుకోమన్నారు. పట్టా వేసుకోమంటే ఇక మొత్తానికి అంతా ఇట్లా చదిరేసుకున్నాం. మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తారంట. సో ఇద్దరం కలిసి ఈ విధంగా పట్టానైతే సెట్ చేసినాము. ఈ వాటర్ అంతా ఆరిపోయినాక మనకైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే చుట్టూ పైకి ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేస్తారు. ఎట్లా మనకు మొత్తం ఒక పట్టల చుట్ట చుట్టినట్టు అయితే చేస్తారనమాట. సో తమ్ముడు ఫస్ట్ పోయి ఇరవై ఐదు టన్నులకైతే రాపించుకొని వచ్చిండు చిట్టి. మళ్ళీ నేను పోయి దాన్ని ఇరవై నాలుగు టన్నులకైతే మార్చుకొని వచ్చిన. మనకు వచ్చేసి నాలుగు వందల యాభై నుండి నాలుగు వందల ఎనభై బస్తాలు అయితే ఎక్కొచ్చు. అంటే కొన్ని వెయిట్లు చేంజ్ ఉంటాయంట. సో అట్లా అని అయితే చెప్పారు. మొత్తానికి అయితే నాలుగు వందల ఎనభై అని అయితే రాసిండు అనమాట చిట్టి మీద.
సో ఇక్కడ మనకు వచ్చేసి పట్ట అసలే ఆడతలేదని చెప్పేసి ఆ క్లాత్ తోటి అయితే మొత్తం అయితే తుడుస్తూ ఉన్నాను. ఈ విధంగా అసలు చిన్న ఒక్క సుక్క డ్రాప్ వాటర్ ఉన్నా కూడా మనకైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేయట్లేరు. అండ్ ఇక్కడ మొత్తం కంపెనీ బండ్లనే ఫస్ట్ లోడ్ అయితే చేసి పంపిస్తూ ఉన్నారు. అట్లని చెప్పేసి మొత్తం అయితే తుడిచేసుకున్నాము. అండ్ మనకు లోడ్ అయ్యే బస్తాలు వచ్చేసి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ వైట్ కలర్ బస్తాలు, ఈ వైట్ కలర్ యాభై కిలోల బస్తాలు అయితే మనకు లోడ్ అయితే అవుద్ది. అండ్ సో చూసారు కదా, ఇక్కడే మనకు కంపెనీ లోపలనే ఎంట్రీ కాగానే మనకు వేబిడ్జ్ అయితే ఉంటుంది. వేబిడ్జ్ నుండి రివర్స్ వచ్చేసి బండి అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాము. బట్టలు ఇట్లా మొత్తం పిండుకొని ఎట్ట ఏ విధంగా ఆరేసుకున్నాడు చూడండి తమ్ముడు. సో ఇక్కడ మనకు ఈ సందులోకి వెళ్ళి కూడా మనకు అన్లోడ్ అయ్యే లారీలు అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. మనం అయితే పట్టానైతే కొంచెం జాగ్రత్తగా ఆ బండ్లు పోయినప్పుడు అయితే లోపలికి అయితే మడిచేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం అటు ఇటు తొక్కినా కూడా మనకు పట్టా చినిగిపోతుంది. మొత్తం వాటర్ సుక్కలు సుక్కలు అక్కడక్కడ ఉన్నాయిలే కానీ ఎక్కడ ఎవరో ఒకరు వస్తారు, ఆ సుక్కలు చూస్తారు, కాసేపు ఆగు ఆరిపోని సూకేగా సూకేగా అంటారు. మొత్తానికి ఈ విధంగానైతే ఉందన్నమాట. ఒక్క సుక్క నీళ్ళు ఉన్నా కూడా మనకు బండి అయితే లోడ్ అయితే చేయట్లేరు. సో ఇక్కడ చూసారు కదా, ఈ లోపల అన్లోడ్ అయ్యి ఈ బండి అయితే వెళ్తా ఉంది. మొత్తం పట్ట తాగకుండా పట్ట తొక్కకుండా లోపలికని అయితే అనుకున్నా. ఈ బండి రెండు కరెక్ట్ రెండు బండ్లు ఫిక్స్ అయ్యే ప్లేస్ అన్నమాట. అండ్ ఈ ట్రాక్టర్స్ కూడా ఇదే కంపెనీ అన్నమాట. ఈ కంపెనీ బండ్లు వస్తూ ఉంటే మన బండి అయితే లోడింగ్ అయితే ఆపేస్తారు. ఫస్ట్ కంపెనీ బండ్లు లోడ్ చేసినాకనే తర్వాత మన బండ్లు అయితే లోడ్ చేస్తారన్నమాట. సో ఈ విధంగా ఇక్కడనైతే ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది. అండ్ చూసారు కదా, బస్తాలు కూడా ప్యాకింగ్ అయితే అవుతా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ప్యాకింగ్ అవుతా ఉన్నాయి, ఎప్పటికప్పుడు లోడ్ అవి వెళ్ళిపోతూనే ఉన్నాయి అన్నమాట. మనకు ఈ బండికి అయితే కార్కి ఇచ్చినట్టే మనకు విండ్షీల్డ్ వాషర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఈ విధంగా మనం వాటర్ పోసేసుకొని అందులో ఒక షాంపూ వేసేసుకుంటే మనకు ఎక్కడైనా దారిలో కూడా మనం బండి దిగి విండ్షీల్డ్ అయితే క్లీన్ చేసుకోకుండా డైరెక్ట్ వైపర్ వేసేసుకుంటే వాటర్ అదే చల్లేసి క్లీన్ అయితే చేస్తుంది.
సాంప్రదాయం
మనకు నార్మల్గా ఎక్కడైనా డస్ట్లో వెళ్ళినప్పుడు అయితే మొత్తం డస్ట్ అయితే పడుతుంది కదా, అలాంటి టైంలో ఈ విధంగా ఉండడం వల్ల మనకు వాటర్ చల్లేసి మొత్తం గ్లాస్ని అయితే మంచిగా క్లీన్గానైతే చేస్తుంది.
ఫైన్ స్పేస్.
వైపర్ తిరిగినంత వరకు అయితే మనకు గిత్త కూడా మరక లేకుండా మంచిగా క్లీన్ అయితే చేసి చూపిస్తుంది అన్నమాట మనకు. అంటే మనం నార్మల్గా మన రెగ్యులర్ బండ్లు అయితే రోజు సాయంత్రం అయితే చీకటి పడే ముందు ఆపుకొని అద్దాలు అయితే కడుక్కుంటాం కదా, సో అలాంటి ఇబ్బంది అయితే లేదన్నమాట ఈ బండితోటి. మనకు డైరెక్ట్ అదే మన కార్లో క్లీన్ అయినట్టు అయితే అయిపోతూ ఉంటుంది అన్నమాట. పొద్దున తొమ్మిదింటికి అయితే మన బండిని లోపలికి పిలిచిర్లే కానీ ఇప్పటి వరకు అయితే మన బండి లోడింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ఇప్పుడే అమాలి వాళ్ళు ఇక కంపెనీ బండ్లకు మొత్తం లోడింగ్ చేసి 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 ఇక లాస్ట్గా మన బండి దగ్గరికి అయితే వచ్చిర్రు. మొత్తం అయితే సెట్ చేసుకుంటా ఉన్నారన్నమాట. ఎందుకంటే కింద నుండి పైకి ఎక్కడానికి చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క పెట్టుకొని మొత్తం అయితే సెట్ చేసుకున్నారు. ఇప్పుడే మన బండిలో ఫస్ట్ బస్తా అయితే పడిపోయింది.
ఇక నిమ్మలంగా లోడ్ అంటే ఎక్కువసేపు అయితే ఏం పట్టదు, ఎందుకంటే ఒక పది మంది దాకా ఉంటారు అమ్మాయిలు, ఫటాఫట్ ఫటాఫట్ వేస్తారు. కరెక్ట్ లెక్క పెడితే మనకు అర్ధ గంట నలభై నిమిషాల్లో మన బండి అయితే మొత్తం లోడ్ అయిపోద్ది. మొత్తం మనకు వచ్చేసి నాలుగు వందల ఎనభై బస్తాలు. ఇది ఒక్క బస్తా వచ్చేసి మనకు యాభై కిలోల బస్తా అన్నమాట. సో దీని మీదనైతే హూక్స్ అయితే యూజ్ చేయొద్దని ఉంది కదా, సో హూక్స్ అయితే పెట్టొద్దు, ఎందుకంటే పొక్కలు పడతాయి కదా బస్తాలు, రంధ్రాలు పడిపోయి అందులోకి మామూలుగా లక్క పురుగులు అవి ఇవి వెళ్ళడం అయితే జరుగుతాయి. సో అట్లా హూక్స్ పెట్టొద్దని చెప్పేసి మనకైతే దాని మీదనైతే ప్రికాషన్లో రాసి అయితే ఉంది. సో ఈ బస్తా వెయిట్ వచ్చేసి యాభై కిలోలు కాబట్టి మనకు కరెక్ట్ ఇరవై నాలుగు టన్నులు రావడానికి బరాబర్ నాలుగు వందల ఎనభై బస్తాలు వేస్తే మనదైతే నిండిపోద్ది అనమాట కరెక్ట్ బండి. సో తెల్ల తెల్ల బస్తాలు ఉన్నాయి కదా, ఈ బస్తాలన్నీ మన దాంట్లోకి. అండ్ ఈ పిండి వచ్చేసి ఇప్పుడే తయారవుతా ఉంది, ఒక సైడ్ తయారవుతా ఉంటే ఇంకో సైడ్ లోడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది వచ్చేసి మొత్తం హైదరాబాద్కి. దీంతో మామూలుగా బిస్కెట్లే కాదు, ఈ కురుకురేలు అవి ఉంటాయి కదా తినేటి, అలాంటివి కూడా తయారవుతాయి అంటే. ఎందుకంటే నేను మొన్నసారి తీసుకొచ్చాను కదా నేపాల్ బార్డర్ల దగ్గరలో నుండి లోడ్ అని చెప్పాను కదా అప్పుడు. సో అది వచ్చేసి నేను కురుకురే కంపెనీకే అన్లోడింగ్ అయితే చేసిన. ఇది వచ్చేసి మళ్ళీ బిస్కెట్ కంపెనీకి వెళ్తుందో మరి సేమ్ మళ్ళీ ఇలాంటి కంపెనీలకే వెళ్తుందో. సో మొత్తానికి నలభై నిమిషాలలో మన లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి టూ థర్టీ అయితే అవుతా ఉంది. మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసారు. ప్యాకింగ్ చేసేసి ఇక ఇక్కడ పట్టా కూడా వాళ్ళే కడతారు. జస్ట్ మనకు లోడింగ్ ప్లస్ పట్టా కట్టుడు మనకు బస్తాకు పది రూపాయలు అయితే తీసుకుంటారు అనమాట. నాలుగు వందల ఎనభై రూపాయలు లోడింగ్కు ప్లస్ ఒక రెండు వందలు తాడు కడితే తీసుకున్నారు. కేవలం రెండు వందల రూపాయలే కదా అని చెప్పేసి నేనైతే తాడైతే కట్టించేసిన వాళ్ళతోటి, ఎందుకంటే మనం వీడియో ఎడిటింగ్లో ఆ టైంకు ఉన్నాం కాబట్టి రెండు వందలు ఇచ్చేసి కట్టేపించిన అనమాట. సో డైరెక్ట్ మనకు బండి అక్కడే పక్కకు పెట్టేసుకుంటే వాళ్ళైతే తాడైతే ఏమంటే వచ్చేసి కట్టేసి వెళ్ళిపోతారు. మనకు కాటా లోడ్ కాగానే ఏమంటే కాటా పెట్టుకోవాలి, ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా చూసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే బరాబర్ యాభై కిలోల బస్తాలు కాబట్టి మనకు కరెక్ట్ లెక్క సరిపోతుంది కాబట్టి డైరెక్ట్ పట్టా కట్టేసుకొని మనం కాటా ఎక్కించేసుకొని కాటా స్లిప్ తీసుకొని వెళ్ళిపోతే అయిపోద్ది. సో అటు ఇటు వీలుగా ఉండే విధంగా బండి అయితే మధ్యలో సెంటర్ చేసి అయితే పెట్టుకుంటా ఉన్నాము, తాడు కట్టడానికి వీలుగా ఉండే విధంగా. అండ్ ఇటు సైడ్ వాటర్ అయితే ఉన్నాయి కదా, మళ్ళీ అందులో అటు ఇటు తొక్కుకుంటా నడవకుండా కొంచెం బండి సెంటర్లో పెట్టేసుకొని తాడైతే కట్టేసుకొని ఇక బయలుదేరిపోతాం అనమాట. మనకు పేపర్స్ వచ్చేది ఉంటుంది. పేపర్స్ వచ్చేసి మన ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఉంది కదా, ఆ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ పర్సన్ మనకు పేపర్స్ అయితే పట్టుకొచ్చి అయితే ఇస్తాడు. సో వాళ్ళే ఒక ముగ్గురు అమాలి వాళ్ళే ఒక ముగ్గురు వచ్చారు, వాళ్ళే ఫటాఫట్ తాడైతే కట్టేస్తా ఉన్నారు. సో పైకి ఎక్కి పైన తాడు మనం అందిస్తే సరిపోయిద్ది. జస్ట్ క్యాబిన్ మీదకి ఎక్కేసి మనకు తాడు వాళ్ళకు లాగి అందించేస్తే కింద మొత్తం వాళ్ళే టైట్ చేసి కట్టేస్తారు. ఇక నేను వీడియో తీసి ఆపేసి పోయి వాళ్ళకు సజెషన్ ఎక్కడెక్కడ అంటే సింగిల్ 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 వేయాలన్నా డబల్ డబల్ వేయాలన్నా అది ఇది మనం మంచిగా దగ్గరుండి కట్టించుకోవాలి. వాళ్ళు కడతారుగా అని చెప్పేసి మనం దూరం పోయి నిలబడితే అదైతే కుదరదు అనమాట. మనం దగ్గరుండి ఒక పట్టా కట్టించేసుకుంటేనే మనకు కరెక్ట్ అయితే ఉంటుంది. సో మొత్తానికి అయితే పట్టా కట్టడి అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వచ్చేసి ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చిన. ఆఫీస్ వచ్చేసి పైన ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక పేపర్ ఇస్తారు, ఆ పేపర్ తీసుకొని మనం ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ కాడికి అయితే వెళ్ళాలి.
సో గైస్ ఇప్పుడే మన బండి అయితే లోడ్ అయిపోయింది. కాటా పెట్టేసుకొని బయటకు అయితే వెళ్తా ఉన్నాము. ఈడ మాత్రం డీజిల్ మామూలుగా మోవట్లే, ఏడు గాడి గట్టిగా మోగుతాను మొత్తం. అసలు అటు పక్కన డీజే పెట్టిర్రు, ఆ పొరగాళ్ళు కూడా ఎట్లా ఎగురుతారు. సో ఈ బీహార్ లో ఇట్లే ఉంటాయి అన్నమాట సౌండ్లు. అసలు ఒక్కొక్క లారీలకు బయటనే మైకులు పెట్టుకొని అయితే పోతారు. మొత్తం మోగి మోత మోగిచ్చుడే ఉంటది. ఏ బండి అవపడతలేదు మైక్ పెట్టుకున్న బండి. చిన్న చిన్న మైకులు మనకు నార్మల్ గా చూస్తా ఉంటాం కదా, ఇట్లా మనం కూరగాయలు అమ్మొచ్చేటోళ్ళు ఈ మధ్యలో పెడతారు చూసిరా, ఆ సైజులో ఉండే మైకులు మొత్తం లారీలకు బయటనే తగిలిస్తారు, అటొకటి ఇటొకటి, లెఫ్ట్ అండ్ రైట్. మొత్తానికి లోడ్ అయిపోయింది. ఇంకా పేపర్స్ రావాలి, పేపర్స్ వచ్చేటివి ఉన్నాయి. పేపర్స్ వచ్చాక బయలుదేరిపోవడమే ఇక్కడ నుంచి. గుడ్డ సిటీలో ఇబ్బందే ఉంటది. Power of Tata. నిన్న మూలుగుతలే బండ్లు మన ఆఫీస్ దగ్గర ఆగేసి అదొకటే ఇచ్చిండు, గేట్ పాస్ తీసుకున్నాడా. ఈ కాటా స్లిప్ పట్టుకొని మనం ఇప్పుడు మన ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఆఫీస్కి వెళ్తే మనకు పోయి బండి పేపర్స్ ఉన్న మన ఫైల్ కూడా వాళ్ళ దగ్గరనే ఉంది, వాళ్ళు అయితే తీసుకొని వస్తారన్నమాట. పైసలు తమ్ముడు, పైసలు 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 దాచుకున్నాం మేము జాగ్రత్తగా. ఓ కొడుకు తాళం వాళ్ళ పడ్డది. నేను చెప్పను ఎక్కడ దాచి పెట్టినా.
సో మనం లోడ్ పెట్టిన ఆఫీస్ పేరు వచ్చేసి సౌత్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీస్. దీని యొక్క విజిటింగ్ కార్డ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి.
సో అన్న వాళ్ళ బండి వచ్చేసి రేపు లోడ్ అవుతుందంట. సో పేపర్స్ అయితే వచ్చేసినాయి కదా, ఇక బయలుదేరిపోదాం. మన తమ్ముడు ఏం చేద్దామంటావు మరే, బండి వేసుకొని సపరేట్గా పోదాం పైగా. మొత్తానికి అయితే లోడ్ అయింది. హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్, జై శ్రీరామ్, జై హనుమాన్. సో హైదరాబాద్కి మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. సేమ్ మళ్ళీ కాటేదానికి లోడింగ్. కాటేదాన్లో ఎక్కడైనా తెలియదు, కాటేదాన్లో బిస్కెట్ కంపెనీలు అయితే చాలా ఉంటాయి కదా, సో అందరూ దేనికైనా వెళ్ళిపోవచ్చు. మనకైతే నెంబర్ అయితే ఇచ్చాడు అనమాట అక్కడ పార్టీది. మనం దగ్గరలోకి వెళ్ళాక ఆ పార్టీకి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి అయితే వెళ్ళాలి. తమ్ముడు కాటేదాన్ తెలుసా నీకు?
సో ఇప్పుడు మనం వెళ్ళే రూట్ వచ్చేసి పాట్నా, పాట్నా నుండి ఔరంగాబాద్, ఔరంగాబాద్ నుండి వారణాసి, వారణాసి నుండి ఆ మిర్జాపూరు, కవాసా, నాగపూరు, నాగపూర్ టు హైదరాబాద్.
హనుమాన్ ఘాట్.
ఎట్లా మీకు తెలిసిన రూటే. అంటే నాగపూర్ నుండి ఇప్పుడు నేను వెళ్ళే రూట్ వచ్చేసి ఇట్లా గోండియా నుండి మూల్, చంద్రాపూర్, బల్లార్షా, కరీంనగర్ ఈ రూట్లో వెళ్తున్నా. మంచిర్యాల, కరీంనగర్, హైదరాబాద్. ఎందుకంటే దాంట్లో ఒక మర్మం ఉంది, నెక్స్ట్ వీడియోలో చెప్తా.
అన్న ఇక్కడ నుంచి సైడ్ తీసుకోవాలన్న మనం.
ఇటు వచ్చేటప్పుడు అయితే మనం ఈ రూట్ లో వచ్చాము, బ్యాక్ సైడ్ నుండి ఇట్లా వచ్చాము అనమాట. ఆగుతలేడు బస్సు కాక. అరే భయ్యా, వీళ్ళు ఇంకా పోతారు మేలకు, బంబోలే మేలకు. ఓకే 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 యాత్రలకైతే ఇంకా పోతూనే ఉన్నారు జనాలు. మొత్తం అటు సైడ్ పోయి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి, బస్సు మీదికెక్కే జర్నీ చేస్తున్నారు. ఇక్కడ బస్సుల మీదికెక్కి జర్నీ చేయడం కామన్ అనుకుంటా. ఇక్కడ మన రెండు ఆంధ్ర బండ్లు అయితే ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి. ఎవరో పోతారు. అయ్యో సీఎం
మా తాత
ఇటు రైట్ సైడ్
మా తాత
ఖాళీ బండ్లే పోతానే పైలట్ వెహికల్. బ్రిడ్జి నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతే బీటా అనే ఊరు వస్తుంది.
మొన్న మనం వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ బ్రిడ్జి కింద నుండి లెఫ్ట్ సైడ్ నుండి వెళ్ళిపోయి ఈ బ్రిడ్జి నుండి రైట్ సైడ్ తీసేసుకొని మనం ముజాఫర్పూర్కి అయితే వెళ్ళిపోయాము.
ఆ బీ ఆ బీటా అనే ఊర్లో మనం లెఫ్ట్ తీసుకుంటే ఔరంగాబాద్ రోడ్డుకి అయితే వెళ్ళిపోతాం.
ఇప్పుడు వచ్చేసి మనం ఈ బ్రిడ్జి నుండి చక్కగా వెళ్ళిపోవాలి. చక్కగా వెళ్ళిపోతే మనకు ఆరా, ఆరా నుండి బక్సరు, బక్సర్ నుండి మనకు గాజీపూరు, గాజీపూర్ నుండి వారణాసి రోడ్డు అయితే వస్తుంది అనమాట. సో ఈ జర్నీలో అయితే చాలా క్రిటికల్ కండిషన్స్ అయితే అనుభవించినాయి.
అది బీకను
ఎందుకంటే వారణాసి, గాజీపూరు అండ్ ప్రయాగ్రాజు ఈ మూడు వరదల వల్ల క్లోజ్ చేసేసారు అనమాట.
టీకా నొక్కిన
ఆ సిటీలకు అయితే లారీలను అయితే
మెట్రో పడతాను
మెట్రో స్టార్ట్ అవుతుంది అన్న.
వెళ్ళనిస్తలేరు. సో మేము ఏ రూట్లలో వచ్చినాం, ఎట్లా వచ్చినాం అనేది అయితే నెక్స్ట్ వీడియోలోనైతే ఉంటుంది.
మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడేటప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ లో ఈ విధంగా మొత్తం బ్యాగులు అయితే వేసుకొని ఆ బ్యాగులలో వాటర్ పట్టుకొని నడుచుకుంటా నడుచుకుంటా పోతారు అన్నమాట మేళాకు. సిటీలో మొత్తం రోడ్ వర్క్ అంటే మనకు మెట్రో వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు సేమ్ మన హైదరాబాద్ లో కొన్ని కొన్ని ప్లేస్లలో ఎట్లనైతే పరిస్థితి ఉందో ట్రాఫిక్, ఇక్కడ కూడా పరిస్థితి అట్నే ఉంది పాట్నాలో. అటు ఇటు రెండు రోజుల మనకు మెట్రో అయితే వర్క్ జరుగుతా ఉంది. ఇప్పుడు మన హైదరాబాద్ లో కూడా ఇంకా పొడిగిస్తానైతే అన్నాడు. ఏందన్నా ఎందుకే హారన్ కొడతావు? ఇక్కడ పోయేదే ఒక్క బండి, నీ సైడ్ ఇస్తే మాత్రం నువ్వు పోతావా? పోయి పాట్నా వచ్చేసి ఇంత ఇరుకు సిటీ, ఇంత ఇరుకు సిటీలో కూడా మనకు నో ఎంట్రీ లేదు, బండ్లు చక్కదనంగా వెళ్ళిపోతా ఉన్నాయి.
Market area, fish market. సరేగా.
सही जाएगा, सही रहेगा।
ఇంత ట్రాఫిక్ లో కూడా మనకు నో ఎంట్రీ పెట్టలేదు అంటే గ్రేటే పాట్నా. వావ్,
अच्छा आदमी है पुलिस वाला।
What a wow, what a wow. ఇప్పుడు మనం పాట్నా ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి. ఎయిమ్స్ హాస్పిటల్ దాటాక లెఫ్ట్ అయితే ఉంటది. ఆ లెఫ్ట్ నుండి మనం ఔరంగాబాద్కి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం పాట్నా ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గరనైతే ఉన్నాం. ఎయిమ్స్ అంటే తెలుసు కదా, All India Institute of Medical Science. So ఈ లెఫ్ట్ లో ఉన్నది వచ్చేసి మనకు ఇక్కడ నుండి మనం వెళ్ళాలన్నమాట. అందుకనే ట్రాఫిక్ ఇంత ఘోరంగా ఉంది.
సో మన మైక్ అయితే వైర్లెస్ మైక్ అయితే పూర్తిగా ఖరాబ్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఆ మైక్ తీసుకొని దగ్గర దగ్గర one and half year two years దగ్గరికి అయితే వస్తుంది. సో కొత్త మైక్ అయితే అప్గ్రేడ్ అయితే అవ్వాల్సిన టైం అయితే వచ్చిందనమాట. సో అందుకే కొంచెం ఒక్క టూ త్రీ వీడియోస్ అయితే వాయిస్ కొంచెం డల్గా వచ్చినా, అంటే నార్మల్గా ఏమన్నా ఇబ్బంది అయినా కూడా కొంచెం ఒక టూ త్రీ వీడియోస్ కొంచెం చూసుకోండి. ఆ తర్వాత మనం ఎట్లాగో ఆ టూ త్రీ వీడియోస్ తర్వాత లోపు మనం కొత్త మైక్ అయితే అప్గ్రేడ్ అయితే అయిపోదాం. అండ్ కొత్త మైక్లో ఏ మైక్ తీసుకుంటే బెటర్ అనేది మీ సజెషన్ అయితే ఇవ్వండి నాకు కొంచెం. ఎందుకంటే నేను కొంతమందిని అయితే అడిగి చూశాను, చాలామంది మనకు సజెషన్ ఇచ్చింది వచ్చేసి only D J I wireless mic two అయితే వచ్చింది కదా, సో అదైతే ఇప్పుడు ప్రస్తుతానికి అదే టాప్లో ఉందని అయితే అంటున్నారు. ఇంకోటి రోడ్ మైక్లు అంటే అవి ఎప్పటి నుండో రోడ్ మైక్లు చాలా ఫేమస్ అని మనందరికీ అయితే తెలుసు కదా. సో ఈ రెండు మైక్స్లో ఏది బెటర్ అనేది మీకు తెలిసిన అంచనా ప్రకారం నాకైతే ఒక మైక్ అయితే సజెషన్ అయితే ఇవ్వండి కామెంట్లో. అండ్ తొందరలో ఆ మైక్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ ఇక్కడ మనకు అటు సైడ్ రోడ్డు మొత్తం అయితే క్లోజ్ అయితే చేసేసారు. ఎందుకంటే ఈ విధంగా భక్తులు అయితే కాలినడకన అయితే వెళ్తూ ఉన్నారు. సో అక్కడక్కడ మనకి ఇప్పుడు మీరు చూసినట్ల డీజేలు అవి ఇవి పెట్టేసి మంచిగా మేళా అయితే ఏర్పాటు చేసిర్రు. అక్కడ ఆగి వాటర్ కొట్టుకుంటా ఒకరికొకరు స్నానాలు, అంటే నార్మల్గా మన హోలీ ఆడతాం కదా, సో ఆ విధంగా చేసుకుంటా అక్కడ డీజే పాటలకు డ్యాన్సులు వేసుకుంటా కాసేపు సేద తీరి మళ్ళీ అక్కడ నుండి ఈ విధంగా పాదయాత్ర స్టార్ట్ చేసేసుకొని మనకు యాత్రకైతే వెళ్తూ ఉన్నారన్నమాట. సో అటు సైడ్ రోడ్డు మొత్తమే వాళ్ళకు కాలినడకన వెళ్ళే వాళ్ళ కోసం అయితే మనకు క్లోజ్ చేసేసి ఇక్కడ మనకు ఒక రోడ్డునైతే వన్ వే రోడ్ని మనకు అటు సైడ్ వచ్చే బండ్లను అన్నింటిని అయితే ఇటు సైడ్ అయితే పంపిస్తూ ఉన్నారు. అందుకని మన జర్నీ అయితే స్పీడ్గా సాగట్లేదు, ఎందుకంటే ఎదురుగా వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా. అండ్ మనుషులు కూడా అంటే రిటర్న్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, రిటర్న్ వెళ్ళే వాళ్ళు వచ్చేసి ఈ రోడ్లో నడుచుకుంటూనైతే వెళ్తూ ఉన్నారు. సో కాబట్టి మన జర్నీ అయితే కొంచెం స్లోగానైతే సాగుతూ ఉంది. అండ్ చాలా అడ్వెంచర్ అయితే అయిందన్నమాట. మొత్తం రోడ్స్ అన్నీ క్లోజ్ చేసేసరికి మనకు ఎక్కడ తిరుక్కుంటా తిరుక్కుంటా తిరుక్కుంటానైతే రావడం అయితే జరిగింది. సో ఇంత తిరుక్కుంటా అంటే మనకు తెలీదు ముందుగా, మనకు ఎవరు చెప్పలేదు కాబట్టి మనం డైరెక్ట్ అక్కడికి పోయినాకనే అక్కడ గోదావరి అదే మన గంగా నది ఉధృతంగా ప్రవహిస్తుందని తెలిసి మనం వేరే రూట్ అయితే చేంజ్ చేసుకుంటూ రావడం, అట్లా ఒక రెండు మూడు ప్లేస్లు చేంజ్ చేసుకుంటూ రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు నేను బాలాసూర్ నుండి ఈ విధంగా హైదరాబాద్ వచ్చినా, ఇప్పుడు నేను ఇట్లా నేను ప్రస్తుతానికి వచ్చిన రూట్లో వచ్చినా కూడా సేమ్ మైలేజ్ అయితే ఉందన్నమాట. సో మనం గాజీపూర్, వారణాసి అది తెరిచి ఉంటే ఒకవేళ ఆ రూట్లో వచ్చి ఉంటే మనకు ఒక నూట యాభై నుండి రెండు వందల కిలోమీటర్ల వరకు అయితే మనం సేఫ్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు ఎటు వచ్చినా కూడా సేమ్ డిస్టెన్స్ అయితే ట్రావెల్ అయితే చేసి మనం హైదరాబాద్కి అయితే వచ్చేసినాం. అంటే ప్రస్తుతానికి నేను ఈ వీడియోస్ లేట్ అవ్వడానికి కారణం వచ్చేసి నేను జర్నీ ఇక నాన్ స్టాప్, మనకు హైదరాబాద్లో ఒక వర్క్ ఉంది అండ్ విజయవాడలో ఒక వర్క్ ఉంది. తొందరగా వెళ్ళిపోయి హైదరాబాద్లో బండి పెట్టేసి నేను హైదరాబాద్ వర్క్ చూసుకొని మళ్ళీ విజయవాడకి అయితే వెళ్ళాలి. అందుకని చెప్పేసి వీడియోలు ఎడిట్ చేయకుండానే డైరెక్ట్ ఒక నైట్ మొత్తం నేను నడిపేసా, ఒక డే మొత్తం తమ్ముడు నడిపేశాడు, మళ్ళీ నైట్ మొత్తం నేను నడిపేసి ఫార్టీ ఎయిట్ అవర్స్లో హైదరాబాద్కి అయితే రీచ్ అయినాం అనమాట. సో అవన్నీ వీడియోస్ మీకైతే ఇప్పుడు ఇది కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. ఇక మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.